టాలీవుడ్ సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు గారు చనిపోయిన నెల రోజుల వ్యవధిలోనే ఆయన భార్య రుక్మిణి గారు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె సోమవారం ఆగస్టు పద్దెనిమిదిన తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. హైదరాబాద్ లో ఇప్పటికే ఆమె అంత్యక్రియలు కూడా పూర్తయ్యాయి. అనారోగ్యంతో బాధపడుతున్న ఆమెను భర్త మరణం మరింత కుంగదీసింది. జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదున కోట శ్రీనివాసరావు గారు ఎనభై మూడేళ్ల వయసులో చనిపోయారు. ఈ నేపథ్యంలో కోట శ్రీనివాసరావు గారి భార్య రుక్మిణి గారి గురించి, కోట గారి గురించి మీకు తెలియని ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ కోట గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. తెలుగుతో పాటు తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో సుమారు ఏడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించిన ఆయన ఒక తండ్రిగా, ఒక తాతగా, ఒక విలన్ గా, ఒక కమెడియన్ గా, ఒక నిస్సాహికుడిగా, ఒక క్రూరుడిగా ఇలా ఆయన ఏ వేషం వేసినా దానికి ప్రత్యేక గుర్తింపు, విభిన్న రకాల పాత్రల్లో అవలీలగా ఒదిగిపోవడం ఆయనకే సాధ్యం. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తనకంటూ ఒక స్థాయిని సెట్ చేసుకుని తెలుగు సినిమాకు పెట్టని కోటగా మారిన విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు గారు. కోట శ్రీనివాసరావు అలియాస్ కోట. ఇతను పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన ఆంధ్రప్రదేశ్ లోని విజయవాడలో ఒక మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తండ్రి కోట సీతారామాంజనేయులు, తల్లి లక్ష్మమ్మ. ఇతనికి నరసింహరావు అనే అన్నయ్య, శంకర్రావు అనే తమ్ముడు, ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెలు కూడా ఉన్నారు. ఇక కోట గారి తండ్రి ఎంబీబీఎస్ చదివి కంకిపాడులో డాక్టర్ గా సేవలను అందిస్తూ ఉండేవారు. ఈ క్రమంలోనే కోట తండ్రి తన పెద్ద కొడుకైన నరసింహరావుని తనలాగే డాక్టర్ను చేయాలనుకున్నారు. కానీ పెద్ద కొడుక్కి చదువుల కన్నా నాటకాలపైనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న కారణంగా చదువులపై దృష్టి పెట్టలేక తన ఇంటర్ చదువులకు పులి స్టాప్ పెట్టేసి ఒక డ్రామా ట్రూప్ లో చేరి ఊరూరు తిరుగుతూ ప్రదర్శన ఇవ్వడం మొదలు పెట్టారు. దీంతో కోటగారి తండ్రి తన రెండవ కొడుకైన కోట శ్రీనివాసరావుని డాక్టర్ని చేసి తన వృత్తి వారసుడిగా తీసుకురావాలనుకున్నారు. కానీ కోటగారికి కూడా చిన్నప్పటి నుంచే తన అన్నతో కలిసి నాటకాలు చూడడంతో తనకు కూడా యాక్టింగ్ పై ఇంట్రెస్ట్ ఉన్నా తన అన్నలాగే తను కూడా నాటకాలు చేస్తానని తండ్రి దగ్గర చెప్పే ధైర్యం లేక చదువులపై దృష్టి పెట్టారు. అలా తన స్కూలింగ్ ని కంకిపాడులో ఉన్న ప్రాథమిక పాఠశాలలో చదివి విజయవాడలో ఇంటర్ పూర్తి చేసిన కోట గారు ఎంబీబీఎస్ కోసం చెన్నైకి వెళ్లి అక్కడే జాయిన్ అయ్యారు. ఇక అలా రోజు రోజుకి ఎంబీబీఎస్ చదువు చాలా కష్టంగా ఉండడం, అందుకు తోడు ఒకసారి హాలిడేస్ లో ఇంటికి వచ్చిన కోట గారు తన అన్న చేసిన నాటకాన్ని చూడడం, దాని వలన అతనికి జనాల్లో వచ్చిన అప్రిషియేషన్ మరియు డబ్బుని చూసి కోటగారికి కూడా నాటకాలు నటించాలని ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇక ఇదే విషయం తన అన్నకు చెప్పగా ఇంట్లో వారికి తెలియకుండా తను చేసే నాటకాల కంపెనీ దగ్గరకు తీసుకువెళ్లి కోటగారికి చిన్న చితక పాత్రలు ఇస్తూ ఉండేవారు. దీంతో తండ్రికి తెలిసి తనను నిలదీయడంతో అందుకు కోటగారు తన వల్ల ఎంబీబీఎస్ చదవడం అవ్వట్లేదని బీకాం డిగ్రీ చేస్తూ నాటకాలు నటిస్తానని చెప్పగా తన తండ్రికి వేరే దారి లేక అందుకు ఒప్పుకున్నారు. అలా విజయవాడలో బీకాం డిగ్రీలు చేస్తూ తన అన్నతో కలిసి నాటకాలు నటిస్తూ కోటగారు కొంతవరకు గుర్తింపును తెచ్చుకున్నారు. ఇక ఆ తర్వాత ఎస్బీఐలో జాబ్ రావడంతో కుటుంబ సభ్యుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అలా తనకు జాబ్ వచ్చినా కూడా నాటకాలను వదలకుండా నటిస్తూ ఉండేవారు. ఈ క్రమంలోనే తన తల్లిదండ్రులు పెళ్లి చేస్తేనే నాటకాలను వదిలేస్తాడని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రుక్మిణి అనే ఆమెతో kota గారికి పెళ్లి చేయగా పెళ్లి తర్వాత kota గారు ఉద్యోగ నిమిత్తం హైదరాబాద్ కు ట్రాన్స్ఫర్ అయ్యారు. ఇక అలా హైదరాబాద్ కు వచ్చిన kota గారు సాయంత్రం వరకు బ్యాంక్ పని చేసుకుంటూ ఆ తర్వాత రవీంద్ర భారతికి వెళ్లి నాటకాలు నటిస్తూ ఉండేవారు. ఈ క్రమంలోనే kota Rukmini గారుల అన్యోన్య సంసారానికి గుర్తుగా ఇద్దరు అమ్మాయిలు, ప్రసాద్ అనే ఒక కొడుకు జన్మించారు. ఇదిలా ఉంటే kota గారు ఒకసారి రవీంద్ర భారతిలో ప్రాణం ఖరీదు అనే నాటకాన్ని ప్రదర్శించగా ప్రొడ్యూసర్ డైరెక్టర్ అయిన క్రాంతి కుమార్ అక్కడికి వెళ్లడం, ఆ నాటకం తనకు బాగా నచ్చడంతో దాన్ని సినిమాగా తీయాలని డిసైడ్ అయి అందులో నటించిన ఆర్టిస్టులకి ఛాన్సులు ఇవ్వాలనుకున్నారు. అలా kota గారికి అందులో జూనియర్ ఆర్టిస్ట్ పాత్ర ఇవ్వగా ఆ మూవీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రిలీజ్ అయి హిట్ అయిన kota గారి పాత్రకు మాత్రం ఎటువంటి గుర్తింపు రాలేదు. kota గారు ఓ నాటకం చేస్తుండగా డైరెక్టర్ టి కృష్ణ గారు kota గారు చేసిన సీరియస్ పాత్ర అతనికి బాగా నచ్చడంతో వందే మాతరం మరియు ప్రతిఘటన మూవీలో తనకు విలన్ పాత్రనిచ్చారు. ఇక అదే సమయంలో జంధ్యాల గారు కూడా అమరజీవి, బాబాయ్ అబ్బాయి అనే మూవీలో కూడా kota గారికి ఛాన్స్ ఇవ్వడంతో బ్యాక్ టు బ్యాక్ ఆ నాలుగు మూవీస్ రిలీజ్ అవ్వగా ప్రతిఘటనలో kota గారు చేసిన కాశీ పాత్రకు మంచి గుర్తింపు వచ్చి అప్పటి నుంచి తన సినీ కెరీర్ లో వెనుతిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. ఇక అలా బ్యాక్ టు బ్యాక్ ముప్పైకి పైగా సీరియస్ క్యారెక్టర్స్ చేస్తున్న క్రమంలోనే జంధ్యాల గారు కోటాతో ఆహనా పెళ్ళంట మూవీలో పిసినారి కామెడీ పాత్రను చేపించగా ఆ మూవీ ప్రొడ్యూసర్ అయిన రామానాయుడు గారు మొదట్లో అతను సెట్ అవ్వడని చెప్పిన జంధ్యాల గారు మాత్రం పట్టుబట్టి మరి ఆ పాత్రను kota గారితో చేపించగా ఆ మూవీ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో పాటు kota గారికి అప్పటి నుంచి అటు సీరియస్ పాత్రలు ఇటు కామెడీ పాత్రలు రావడం మొదలయ్యాయి. ఇక అలా రోజు రోజుకి సినిమా ఆఫర్స్ ఎక్కువ అవడంతో షూటింగ్స్ వలన తన జాబ్ను కూడా వదిలేసి ఫ్యామిలీని తీసుకుని చెన్నైకు షిఫ్ట్ అయ్యారు. ఇక అలా సినిమాలు నేమ్ ఫేమ్ మనీ అన్ని వచ్చే కొద్దీ kota గారికి ప్రొడ్యూసర్ డైరెక్టర్లతో గొడవలు ఎక్కువ అవుతూ వచ్చాయి. అలా తన ముందుగా ఒక అమౌంట్ ను చెప్పి ఆ తర్వాత షూటింగ్ సెట్ కి వెళ్ళాక మరో అమౌంట్ ను చెప్పడం, ఇవ్వకపోతే మరుసటి రోజు షూటింగ్ వెళ్ళకపోవడంతో kota గారు చాలా వరకు నెగిటివిటీని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక అందుకు తోడు మద్యం తీసుకోవడం, సెట్కు లేటుగా వెళ్లడంతో ఒక స్టేజిలో kota గారికి బదులుగా రఘువరన్, రామిరెడ్డి, టైగర్ ప్రభాకర్ లాంటి వారిని క్యాస్ట్ చేయడం మొదలుపెట్టారు. ఇక ఈ కోపంతోనే kota గారు తమిళ్, కన్నడ, హిందీ, మలయాళం సినిమాలు బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ బిజీ అయినా అక్కడున్న కాంపిటీషన్ మరియు లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల మళ్ళీ తెలుగు ఇండస్ట్రీ వైపే తన మక్కువను చూపించడం, అలా అప్పటికే తనకు చిరంజీవి గారితో, ఈవీవి గారితో ఉన్న మంచి స్నేహం కారణంగా అప్పటి నుంచి kota గారికి ఛాన్సులు రావడం మొదలయ్యాయి. ఇక ఈ క్రమంలోనే ఇతని చిన్న కూతురు కారులో వెళ్తుండగా తనకు యాక్సిడెంట్ అయి రెండు కాళ్లు తీవ్రంగా గాయపడి మంచానికే పరిమితం అవ్వాల్సి వచ్చింది. ఈ క్రమంలోనే తన కొడుకును తన సినీ వారసుడిగా తీసుకురావాలని హీరోగా ట్రై చేపించగా అతని యాక్టింగ్ అందంత మాత్రమే ఉండడంతో ఏ డైరెక్టర్, ప్రొడ్యూసర్లు తన ఛాన్స్ ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. దీంతో kota గారు తన కొడుకు పెళ్లి చేయగా అతనికి ఇద్దరు పిల్లలు కూడా జన్మించారు. ఇక ఇలా ఉంటే అవ్వదని తనకు మంచి స్నేహితుడైన జేడి చక్రవర్తితో, జగపతి బాబుతో మాట్లాడుతూ తన కొడుకును ఇండస్ట్రీలోకి తీసుకురావాలనుకున్నట్లు చెప్పగా అందుకు వారు kota కొడుకైన ప్రసాద్ని ప్రోత్సహిస్తూ గాయం టూ మూవీలో ఛాన్స్ ఇచ్చారు. ఇక షూటింగ్ లో ఒక సీన్ లో జగపతి బాబు ప్రసాద్ ను చంపేగా అతని పాడే మోసే సీన్ ని షూట్ చేయాల్సి వచ్చింది. కానీ ఆ సన్నివేశాన్ని చూసి చలించిపోయిన kota జగపతి బాబుతో ఒక్కగానొక్క కొడుకైన మా అబ్బాయిని అలా పాడి మీద చూడలేనయ్యా, తలుచుకుంటేనే వణుకు పుడుతుంది, ఆ సీన్ లో ఇంకెవరైనా పెట్టమని బ్రతిమలాడడంతో కోటగారి బాధని అర్థం చేసుకున్న జగపతి బాబు ఇమీడియట్ గా డూప్ తో ఆ సీన్ ని షూట్ చేపించారు. ఇక అలా జేడి చక్రవర్తి తన డైరెక్షన్ లో చేసిన శబ్దం మూవీలో కూడా ప్రసాద్ కు అవకాశం ఇచ్చి తనకున్న స్టేజ్ ఫియర్ ని పోగొట్టేందుకు ట్రై చేశారు. రెండు వేల పది జూన్ ఇరవైన ప్రసాద్ తన ఫ్యామిలీతో నోవోటల్లో లంచ్ చేయాలనుకోగా ఫ్యామిలీ మెంబర్స్ కి కారులో రమ్మని తను బైక్ పైన బయలుదేరడం జరిగింది. ఇక అలా ప్రసాద్ శంషాబాద్ రోడ్ లో వెళ్తుండగా ఈ క్రమంలో ఒక డీసీఎం వెహికల్ వచ్చి ప్రసాద్ బైక్ ని గుద్దడంతో తన ముప్పై ఎనిమిది ఏటకి ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయాడు. దీంతో ఒక్కగానొక్క కొడుకు అర్ధాంతరంగా వెళ్లిపోవడంతో మానసికంగా కృంగిపోయిన kota గారు అప్పటి నుంచి మద్యానికి బానిసై షూటింగ్ కూడా తాగేసి వెళ్లేవారు. అలా ఇతని పరిస్థితిని అర్థం చేసుకున్న డైరెక్టర్లు తనని సపోర్ట్ చేసేవారు. ఇక ఒక స్టేజ్ లో ఈ అలవాట్ల వలన కోటాకి కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చి ట్రీట్మెంట్ తీసుకోగా అప్పటి నుంచి kota వీల్ చైర్ కే పరిమితం అవ్వాల్సి వచ్చింది. అలా అప్పుడప్పుడు షూటింగ్స్ ఉన్నా కూడా కూర్చుని యాక్ట్ చేసేవారు. కానీ రెండు వేల ఇరవై నుంచి తన పరిస్థితి విషమించడం, మరోవైపు షుగర్ తో పాటు గ్యాంగ్రీన్ కూడా రావడంతో అతని వేళ్లను తీసేయాల్సి వచ్చింది. అందుకు తోడు లివర్ ప్రాబ్లం కూడా వచ్చి చర్మంపై పుండ్లులా మారి ఇన్ఫెక్షన్ అవ్వడంతో ఉన్నట్టుండి kota గారు చాలా సన్నపడి నడవలేక ఇంట్లోనే ఉండే పరిస్థితి వచ్చింది. ఈ ఘటన జరిగిన నెల రోజులకి ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్లడం అందరినీ కలిచివేస్తుంది. కోట శ్రీనివాసరావు గారిని జీవిత చరమాంకంలో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టాయి. ఎనభై మూడవ పుట్టినరోజు జరిగిన మూడు రోజులకే ప్రాణాలు కోల్పోవడం ఇండస్ట్రీలోని ఆయన సన్నిహితులు kota గారిని అభిమానించే సినీ ప్రేక్షకులను శోకసంద్రంలో నెట్టింది. అందుకే అన్ని ఏళ్ల పాటు వారి వైవాహిక బంధం అరమరికలు లేకుండా సాఫీగా సాగింది. జీవిత భాగస్వామి ఈ లోకాన్ని విడిచిన రోజుల వ్యవధిలోనే kota గారి భార్య రుక్మిణి గారు కూడా కాలం చేయడం అందరినీ తీవ్ర దిగ్భ్రాంతిని గురిచేస్తుంది. మరి ఆమె పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక్క లైక్.